ఇది చూడండి, ఆ మైనింగ్ ప్రాంతం నుంచి జస్ట్ వంద మీటర్ లోపలనే ఈ తోటలు, ఈ రోడ్డు ఉంది. అక్కడ పౌల్ట్రీ ఫార్మ్స్, ఈ పంట పొలాలు మొత్తం ఇవి జస్ట్ వంద మీటర్ లోపలనే. కొంచెం ఫాస్ట్ ఈ ఫార్మ్స్ ఉన్నాయి. ఇక్కడ ఇంకో పౌల్ట్రీ ఫార్మ్స్, పౌల్ట్రీ ఫార్మ్ రైతులు ఇక్కడ. ఇదంతా వ్యవసాయ పొలాలు. జస్ట్ వంద మీటర్ల లోపలనే ఇక్కడ రో- ఇక్కడ ఇదంతా వ్యవసాయ పొలాలు. జస్ట్ ఫార్టీ ఫిఫ్టీ వంద మీటర్ లోపలనే. అక్కడ చూడండి, వరి ధాన్యము, వరి పంట తోటలు, అక్కడ తోటలు, అక్కడ కూడా పౌల్ట్రీ ఫార్మ్స్ ఉంది. ఇక్కడ పౌల్ట్రీ ఫార్మ్స్ వ్యవసాయ రైతులది. ఆ, ఇక్కడ అన్ని పంట పొలాలు ఉన్నాయి. ఇదంతా నాశనం అయ్యే అవకాశం ఉంది కాబట్టి దయచేసి మీడియా వాళ్ళైనా పై అధికారులైనా దీనికి సంప్రదించి మంచిగా విచారణ జరిపి ఈ మైనింగ్ యొక్క ఎన్ఓసిని క్యాన్సిల్ చేయాలని గ్రామస్తుల తరపు నుంచి, ఈ రైతుల నుంచి కోరుకుంటున్నాం.
మీరు ఈ ఈ కంకర మిషన్ను మీ పర్మిషన్ ఎవరు ఇచ్చిరో ఏం చేసిరో మాకేం తెలియదు. మా చేను కాడికి వచ్చిర్రో మమ్మల్ని అడగలేరు, మాకేం చేయలేరు, మాకేం తెలియదు. మేము కూడా ఇంకా బ్యాంకులోకి వెళ్ళి పది లక్షలు లోన్ తీసుకొని మేము బండ్లు తెచ్చుకున్నాం. మేము షెడ్ వేసినాం, పుట్ట వేసినాం. మా మా దందా మా పుట్టుబడి ఆడనే ఉంది, మాకు బోరు వ్యవసాయం ఉంది ఆడనే. మేము ఇలా నష్టపోతాం. మీరు దయచేసి ఈ కంకర మిషన్ను ఏమన్నా చేసి మీరు ఆపగలరు.
అందరికీ నమస్కారము. జిల్లేడు చౌదర్గూడ మండలం పద్మారం గ్రామ శివారులో గల survey number one eighty five survey నంబర్లో మైనింగ్ తవ్వకాల కోసము రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో వెంకటేష్ యాదవ్ అనే వ్యక్తికి అప్పటి కొందూరు మండల తహసీల్దార్ గారు ఎన్ఓసి ఇవ్వడం జరిగింది. అప్పుడు ఆ ఎన్ఓసి ఇచ్చే సమయంలో చుట్టుపక్కల రైతులతో కానీ, దాని చుట్టుపక్కల సంబంధ అనుబంధ గ్రామాలైన వీరన్నపేట, పెద్దయిల్చర్ల, పద్మారం, లక్ష్మీదేవిపల్లి గ్రామాల ప్రజలతో కానీ ఎటువంటి పంచనామా జరపకుండా, ఒక వార్డు సభ కూడా పెట్టకుండా వాళ్ళకి ఎన్ఓసి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత అది ఏమైందంటే రెండు వేల ఇరవై మూడులో వేరే వ్యక్తి పేరు మీద, తఫజుల్ హుస్సేన్ ఖాన్ అనే వేరే వ్యక్తి పేరు మీద రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల నలభై మూడు వరకు లీజ్ కోసము, అది మైనింగ్ తవ్వాల కోసం లీజ్ కోసం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మా ప్రాబ్లం ఏమంటే, అప్పుడు కూడా మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఇప్పుడు అక్కడ మిషన్లు వచ్చి పెట్టేంత వరకు కూడా మాకు ఎటువంటి సమాచారం లేదు.
కాబట్టి మేము ఇప్పుడు ఉన్న తహసీల్దార్కి ఏం చెప్తున్నామంటే, మళ్ళొకసారి మీరు రీవెరిఫికేషన్ రీసర్వే చేయించి, పంచనామా చేయించి, చుట్టుపక్కల రైతులతోని వాళ్ళందరితో చేయించి అప్పుడు ఇచ్చిన ఎన్ఓసిని క్యాన్సిల్ చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఒకవేళ అది అక్కడ మైనింగ్ తవ్వకాలు జరిపితే అక్కడ చుట్టుపక్కల ఉన్న పంట పొలాలు నాశనమయ్యే అవకాశం ఉంటుంది, బోర్లు ఇంకిపోయే ప్రమాదం ఉన్నది. చుట్టుపక్కల దాదాపు ఐదారు పౌల్ట్రీ ఫార్మ్స్ ఉన్నాయి. పౌల్ట్రీ ఫార్మ్స్ రైతులు వాళ్ళ జీవితాలు రోడ్డు రోడ్డు మీద పడే అవకాశం ఉన్నది. అక్కడ మళ్ళీ గ్రామ సంబంధాలు దానికి దగ్గరలో ఉన్న గ్రామాల ప్రజలు కూడా వాయు కాలుష్యం, ధ్వని కాలుష్యం వలన రోగాల బారిన పడే అవకాశం ఉన్నది. ఇంకోటి దానికి పక్కనే రెండు మూడు అవి ఆవుల పరిశ్రమలు, అవి ఏమంటారు పాల ఉత్పత్తిదారులు, అవి డైరీ ఫార్మ్స్ కూడా ఉన్నాయి. ఆ పొగాకు పొగ వల్ల డైరీ ఫార్మ్స్లో ఉన్న ఆవులు కూడా చనిపోయే ప్రమాదం ఉంది. ఇదంతా ప్రాబ్లం ఉంది కాబట్టి మాకు దయచేసి బాధితులకు న్యాయం చేయాలని చేయాలని కోరుకుంటున్నాం. మేము ఈడీ మైనింగ్ ఆఫీస్లో అక్కడ చాలా తిరిగినాం, కలెక్టర్ ఆఫీస్ కూడా రెండు మూడు సార్లు వెళ్ళినాం. వాళ్ళు లాస్ట్ ఫైనల్ మాకు ఏం చెప్పారంటే, మీకు ఇక్కడ ప్రస్తుతం ఉన్న తహసీల్దార్ గారు అది మళ్ళా పంచనామా జరిపి దానికి ఎన్ఓసి ఆపితే అవన్నీ ఎక్కడెక్కడైతే వాళ్ళు పర్మిషన్ తీసుకోరో తీసుకున్నారో అవన్నీ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుందంట. కాబట్టి దయచేసి మాకు ఆ మైనింగ్ తవ్వకాలు ఆపాలని ఆపాలని గ్రామస్తుల తరఫున కోరుకుంటున్నాం.